నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము 51 సర్గః 51వ సర్గ. రాముడు శరబంధము నుండి విముక్తుడైనట్లు తెలిసి రావణుడు చింతాక్రాంతుడై ధూమ్రాక్షుని యుద్ధమునకు పంపుట, ఆతడు సేనాపతితో కలిసి నగరము నుండి బయటకు వచ్చుట. తేషాం తుతుములం శబ్దం వానరాణాం మహౌజసాం నర్దతాం రాక్షసైః సార్ధం తదా శుశ్రావ రావణః. అప్పుడు గొప్ప తేజస్సు గల గర్జించుచున్న ఆ వానరులు చేయు వ్యాకులమైన ధ్వనిని రావణుడు రాక్షసులు కూడా వినిరి. స్నిగ్ధ గంభీర నిర్ఘోషం శ్రుత్వా సనినదం భృశం సచివానాం తతస్తేషాం మధ్యే వచనమబ్రవీత్. రావణుడు మధురముగా గంభీరముగా ఉన్న ధ్వనికల ఆ వానరులు చేయు శబ్దమును విని మంత్రుల మధ్య ఇట్లు పలికెను. యథాసౌ సంప్రహృష్టానాం వానరాణాం సముత్థితః బహూనాం సుమహాన్నాదో మేఘానామివ గర్జతాం సువ్యక్తం మహతీ ప్రీతిరేతేషాం నాత్ర సంశయః తథా హి విపులైర్నాదైశ్చుక్షుభే లవణార్ణవః. వానరులందరూ సంతోషించుచు గర్జించుచున్న మేఘముల వలె చేయుచున్న ఈ మహాధ్వని బయలుదేరుటను బట్టి వీళ్లకు గొప్ప సంతోషము కలిగినట్లున్నది. ఈ విషయము స్పష్టము, సందేహము లేదు. అధికమైన ధ్వనుల చేత లవణ సముద్రము కూడా క్షోభించుచున్నది కదా. తౌతు బద్ధౌ శరైస్తీక్ష్ణైర్భ్రాతరౌ రామ లక్ష్మణౌ అయం చ సుమహానాదః శంకాం జనయతీవ మే. సోదరులైన ఆ రామ లక్ష్మణులు వాడి అయిన బాణముల చేత కట్టబడినారు కదా. ఇప్పుడు బయలుదేరిన ఈ గొప్ప ధ్వని నాకు శంకను కలిగించుచున్నది. ఏవం చ వచనం చోక్త్వా మంత్రిణో రాక్షసేశ్వరః ఉవాచ నైర్రుతాంస్తత్ర సమీప పరివర్తినః.
రావణుడు మంత్రులతో ఇట్లు పలికి సమీపమునందు సంచరించుచున్న రాక్షసులతో ఇట్లు పలికెను. జ్ఞాయతాం తూర్ణమే తేషాం సర్వేషాం చ వనౌకసాం శోకకాలే సముత్పన్నే హర్షకారణముత్థితం. ఈ వానరులందరికీ దుఃఖించవలసిన సమయములో సంతోషించుటకు ఏ కారణము వచ్చినదో వెంటనే తెలిసికొనుడు. తథోక్తాస్తే సుసంభ్రాంతాః ప్రాకారమధిరుహ్య చ దదృశుః పాలితాం సేనాం సుగ్రీవేణ మహాత్మనా తౌ చ ముక్తౌ సుఘోరేణ శరబంధేన రాఘవౌ సముత్థితౌ మహాభాగౌ విషేదుః సర్వరాక్షసాః. రావణుని ఆజ్ఞచే వాళ్లు తొందరపడుచు ప్రాకారము పైకి ఎక్కి మహాత్ముడైన సుగ్రీవుని చేత పాలింపబడిన వానర సేనను చాలా భయంకరమైన ఆ శరబంధము నుండి విముక్తులై లేచిన మహాభాగ్యవంతులైన రామ లక్ష్మణులను చూచిరి. అప్పుడా రాక్షసులందరూ దిగులు చెందిరి. సంత్రస్త హృదయాః సర్వే ప్రాకారాదవరుహ్యతే వివర్ణా రాక్షసా ఘోరా రాక్షసేంద్రముపస్థితాః. ఆ భయంకరులైన రాక్షసులందరూ హృదయములలో దిగులు చెంది ప్రాకారము దిగి మారిపోయిన ముఖవర్ణములతో రావణుని వద్దకు వచ్చిరి. తదప్రియం దీనముఖా రావణస్య చ రాక్షసాః కృత్స్నం నివేదయామాసుర్యథావద్వాక్య కోవిదాః. మాటలలో నేర్పరులైన ఆ రాక్షసులు దీనములైన ముఖములతో ఆ అప్రియమైన విషయమునంతను ఉన్నదున్నట్లు రావణునకు తెలిపిరి. యౌతా వింద్రజితా యుద్ధే భ్రాతరౌ రామ లక్ష్మణౌ నిబద్ధౌ శరబంధేన నిష్ప్రకంపభుజౌ కృతౌ విముక్తౌ శరబంధేన దృశ్యేతే తౌ రణాజిరే. పాశానివ గజౌ ఛిత్వా గజేంద్ర సమవిక్రమౌ. ఇంద్రజిత్తు యుద్ధములో సోదరులైన ఏ రామ లక్ష్మణులను శరబంధము చేత బంధించి భుజములు కదల్చజాలని వారినిగా చేసినాడో గజేంద్రముల వంటి ఆ రామ లక్ష్మణులు శరబంధము నుండి విముక్తులై యుద్ధరంగమునందు పాశములు ఛేదించుకున్న ఏనుగుల వలె కనబడుచున్నారు. తచ్ఛ్రుత్వా వచనం తేషాం రాక్షసేంద్రో మహాబలః చింతారోష సమాక్రాంతో వివర్ణవదనోభవత్. మహాబలవంతుడైన రావణుడు వాళ్లు చెప్పిన మాటలు విని చింతతోనూ రోషముతోనూ నిండినవాడయ్యను. ఆతని ముఖము రంగు మారిపోయెను. ఘోరైర్దత్తవరైర్బద్ధౌ శరైరాశీ విషోపమైః అమోఘైః సూర్య సంకాశైః ప్రమథ్యేంద్రజితాయుధి తదస్త్రబంధమాసాద్య యుధి ముక్తౌ రిపూ మమ సంశయస్థమిదం సర్వమనుపశ్యామ్యహం బలం. యుద్ధములో ఇంద్రజిత్తు బాగా పీడించి భయంకరములు వరములు పొందినవి, సర్పములతో సమానములు, వ్యర్థములు కానివి, సూర్యతుల్యములు అయిన బాణములతో కట్టివేసిన నా శత్రువులైన రామలక్ష్మణులు ఆ అస్త్రబంధములో చిక్కుకొని కూడా దాని నుండి విముక్తులగుట చూడగా మన ఈ బలమంతా సంశయస్థితిలో పడినదని ఊహించుచున్నాను. నిష్ఫలాః ఖలు సంవృత్తాః శరాః పావక తేజసః ఆదత్తం యైస్తు సంగ్రామే రిపూణాం జీవితం మమ. పూర్వము ఏ బాణములు యుద్ధములలో నా శత్రువుల జీవితములను అపహరించినవో అగ్ని వంటి ఆ బాణములే ఇప్పుడు వ్యర్థమైపోయినవి కదా. ఏవ ముక్త్వా తు సంక్రుద్ధో నిఃశ్వసన్నురగో యథా అబ్రవీద్రక్షసాం మధ్యే ధూమ్రాక్షం నామ రాక్షసం. రావణుడు ఇట్లు పలికి చాలా కోపముతో పాము వలె బుసలు కొట్టుచు రాక్షసుల మధ్య ధూమ్రాక్షుడను రాక్షసునితో ఇట్లు పలికెను. బలేన మహతాయుక్తో రాక్షసైర్భీమ విక్రమః త్వం వధాయాశు నిర్యాహి రామస్య సహ రాక్షసైః. భయంకరమైన పరాక్రమము గల నీవు పెద్ద సైన్యముతోనూ రాక్షసులతోనూ కూడినవాడవై రాముణ్ణి వానరులను చంపుటకు వెంటనే బయలుదేరుము. ఏవ ముక్తస్తు ధూమ్రాక్షో రాక్షసేంద్రేణ ధీమతా పరిక్రమ్య తతః శీఘ్రం నిర్జగామ నృపాలయాత్. బుద్ధిమంతుడైన రావణుని ఆజ్ఞ ప్రకారము ధూమ్రాక్షుడు అక్కడి నుండి బయలుదేరి వెంటనే రాజప్రాసాదము నుండి వెడలెను. అభినిష్క్రమ్య తద్వారం బలాధ్యక్షమువాచ త్వరయస్వ బలం శీఘ్రం కిం చిరేణ యుయుత్సతః. ఆతడు ఆ ద్వారమును దాటి వెళ్లి సేనాధ్యక్షునితో ఇట్లు పలికెను: యుద్ధమునకై వెళ్ళదలచుచున్నాను, వెంటనే సైన్యము సిద్ధము చేయుము, ఆలస్యము చేయకుము. ధూమ్రాక్షవచనం శ్రుత్వా బలాధ్యక్షో బలానుగః బలముద్యోజయామాస రావణస్యాజ్ఞయా ద్రుతం. వెనుకనే సైన్యము గల సేనాధ్యక్షుడు ఆతని మాటలు విని రావణుని ఆజ్ఞ ప్రకారము వెంటనే సైన్యమును సమాయత్తము చేసెను. తే బద్ధ ఘంటా బలినో ఘోర రూపా నిశాచరాః నినద్యమానాః సంహృష్టా ధూమ్రాక్షం పర్యవారయన్. ఘంటలు కట్టుకొని ధ్వని చేయుచున్న భయంకరమైన రూపముగల బలవంతులైన ఆ రాక్షసులు సంతోషముతో ధూమ్రాక్షుని చుట్టూ చేరిరి. వివిధాయుధహస్తాశ్చ శూలముద్గరపాణయః గదాభిః పట్టిశైర్దండైరాయసైర్ముసలైరపి పరిఘైర్భిందిపాలైశ్చ భల్లైః పాశైః పరశ్వధైః నిర్యయూ రాక్షసా ఘోరా నర్దంతో జలదాయథా. నల్లని మేఘముల వలె ఉన్న భయంకరులైన రాక్షసులు గర్జించుచు అనేక విధములైన ఆయుధములు ధరించి, శూలములు ముద్గరములు హస్తములందు ధరించి, గదలు పట్టిశములు దండములు ఇనుప రోకళ్ళు పరిఘలు భిందిపాలములు బల్లెములు పాశములు గొడ్డళ్ళు మొదలైన వాటితో బయలుదేరిరి. రథైః కవచినస్త్వన్యే ధ్వజైశ్చ సమలంకృతైః సువర్ణజాల విహితైః ఖరైశ్చ వివిధాననైః హయైః పరమశీఘ్రైశ్చ గజైశ్చైవ మదోత్కటైః నిర్యయుర్నైరుత వ్యాఘ్రా వ్యాఘ్రా ఇవ దురాసదాః. కవచములు ధరించిన మరికొందరు రాక్షసులు ధ్వజముల చేత బంగారు జాలీల చేత అలంకరింపబడిన అనేక విధములైన ముఖములు కల గాడిదలు లాగుచున్న రథములు ఎక్కి వెళ్ళిరి. పెద్ద పులుల వలె ఎదిరింప శక్యము కాని మరికొందరు రాక్షస శ్రేష్ఠులు వేగము కల గుర్రములను మదము చేత తీవ్రముగా ఉన్న ఏనుగులను ఎక్కి బయలుదేరిరి. మృగసింహముఖైర్యుక్తం ఖరైః కనకభూషితైః ఆరురోహరథం దివ్యం ధూమ్రాక్ష ఖరనిస్వనః. గాడిద వంటి అరపుగల ధూమ్రాక్షుడు లేళ్ల ముఖములు సింహముఖములు గలవి బంగారము చేత అలంకరింపబడినవి అయిన గాడిదలు కట్టిన దివ్యమైన రథము ఎక్కెను. సనిర్యాతో మహావీర్యో ధూమ్రాక్షో రాక్షసైర్వృతః హసన్ వై పశ్చిమద్వారధనుమాన్యత్ర యూథపః.
మహాపరాక్రమము గల ఆ ధూమ్రాక్షుడు రాక్షసులతో కూడి నవ్వుచు హనుమంతుడు ఏ ద్వారము దగ్గర సేనాపతిగా ఉండెనో ఆ పశ్చిమ ద్వారము నుండి బయలు వెడలెను. రథ ప్రవరమాస్థాయ ఖరయుక్తం ఖరస్వనం ప్రయాంతం తు మహాఘోరం రాక్షసం భీమదర్శనం అంతరిక్షగతాః క్రూరాః శకునాః ప్రత్యషేధయన్. గాడిదలు కట్టిన క్రూరమైన ధ్వనికల రథశ్రేష్టమును ఎక్కి వెళ్ళుచున్న చాలా క్రూరుడైన చూచుటకు భయంకరుడుగా ఉన్న ఆ రాక్షసుణ్ణి చూచి ఆకాశములో ఉన్న క్రూరములైన శకునములు అడ్డగించినవి. రథశీర్షే మహాభీమో గృధ్రశ్చ నిపపాతః ధ్వజాగ్రే గ్రథితాశ్చైవ నిపేతుః కుణపాశనాః. చాలా భయంకరమైన గ్రద్ద రథము శిఖరముపై వ్రాలెను. రాబందులు కొన్ని చుట్టబెట్టుకుని ధ్వజాగ్రమునందు పడెను. రుధిరార్ద్రో మహాన్ శ్వేతః కబంధః పతితో భువి విస్వరం చోత్సృజన్నాదం ధూమ్రాక్షస్య సమీపతః వవర్ష రుధిరం దేవః సంచచాల చ మేదినీ. రక్తముతో తడిసిన తెల్లని పెద్ద మొండెము వికృతమైన ధ్వని చేయుచు ధూమ్రాక్షునికి దగ్గరగా నేలమీద పడెను. రక్తవర్షము కురిసెను, భూమి కంపించెను. ప్రతిలోమం బవౌ వాయుర్నిర్ఘాత సమనిస్వనః తిమిరౌఘవృతాస్తత్ర దిశశ్చ న చ కాశిరే. పిడుగు వంటి ధ్వనితో వాయువు ప్రతికూలముగా వీచెను. దిక్కులు చీకటి ఆవరించుటచే ప్రకాశహీనముగా ఉండెను. సతూత్పాతాంస్తదా దృష్ట్వా రాక్షసానాం భయావహాన్ ప్రాదుర్భూతాన్ సుఘోరాంశ్చ ధూమ్రాక్షో వ్యథితోభవత్. ముముహూ రాక్షసాః సర్వే ధూమ్రాక్షస్య పురఃసరాః. ఆ సమయమునందు కనబడిన ఘోరములైన రాక్షసులకు భయంకరములైన ఆ దుశ్శకునములను చూచి ధూమ్రాక్షుడు వ్యథ చెందెను. ఆతని ముందు నడచుచున్న రాక్షసులందరూ మోహము చెందిరి. తతః సుభీమో బహుభిర్నిశాచరైః వృతోభినిష్క్రమ్య రణోత్సుకో బలీ దదర్శతాం రాఘవ బాహుపాలితాం మహౌఘకల్పాం బహువానరీం చమూం. చాలా భయంకరుడు బలశాలి అయిన ఆ ధూమ్రాక్షుడు చాలా మంది రాక్షసులతో కూడినవాడై యుద్ధోత్సాహముతో బయలుదేరి వచ్చి సముద్రము వలె ఉన్న రాముని బాహువుల చేత రక్షింపబడుచున్న ఆ వానర సైన్యమును చూచెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 51 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.